ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం రెండు వేల పద్దెనిమిదిలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధిని ప్రవేశపెట్టింది. ఈ సందర్భంగా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు పడడంతో కిసాన్ సమ్మాన్ నిధుల విడుదలపై రైతులు హర్షం వ్యక్తం చేశారు. వ్యవసాయం సంబంధిత కార్యకలాపాలలో రైతులకు ఆర్థిక సహాయం అందించడం కేంద్ర ప్రభుత్వం లక్ష్యం. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అర్హులైన రైతుల బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా రెండు వేల రూపాయలను జమ చేస్తారు. ఈ కార్యక్రమం ద్వారా దాదాపు తొమ్మిది కోట్ల ముప్పై లక్షల మంది రైతులు లబ్ధి పొందారు. మొత్తం ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చవుతుందని ఈ విషయాన్ని కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో నేడు పదిహేడవ విడత ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధులను విడుదల చేయడంతో శ్రీకాళహస్తి మండలంలోని గుండేలుగుంట పంచాయతీలోని విరూపాక్షపురం గ్రామంలోని రైతులు హర్షం వ్యక్తం చేశారు. రైతన్నలు మాట్లాడుతూ నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కిసాన్ సమ్మాన్ నిధి నుంచి పదిహేడవ విడత నిధులను తమ ఖాతాలో జమ చేయడం సంతోషించదగ్గ విషయమని, ఈ నిధులను తాము తమ వ్యవసాయానికి ఉపయోగించుకుని లబ్ధి పొందుతున్నామని రైతులను ఆదుకుంటున్న ప్రధాని నరేంద్ర మోదీకి వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
గ్రామ రైతుని నేను. మాకు కేంద్ర ప్రభుత్వము నాలుగు నెలలకోసారి రెండు వేల రూపాయల లెక్కన పిఎం కిసాన్ కింద మాకు రైతులకు అందరికీ అందజేస్తున్నాడు. దానివలన సంవత్సరానికి ఆరు వేల రూపాయల లెక్కన పడుతుంది. మూడు విడతల్లో అందజేయటం వలన మాకు ఒక్కసారిగా పడ్డా కూడా మాకు రైతులకి ఏదో విధంగా ఉండు. మాకు ఖర్చులు వచ్చిన సమయానికి, ఖర్చు వచ్చే సమయానికి, వ్యవసాయ ఖర్చులు వచ్చే సమయానికి పురుగుల మందులకైతేమి, వ్యవసాయ ఖర్చులకైతేమి, పనిముట్లకైతేమి, వ్యవసాయ పనిముట్లు పని చేసుకునేదానికి లేబర్ కూలీలకైతేమి సమయానికి ఎడజేద్దామా అని రైతులు మేము బాధపడుతుంటే ఆ సమయానికి అందజేస్తున్నాడు. ఈరోజు పదో పదిహేడో విడతగా ఫోన్లో మెసేజ్ పెట్టి ఎంతో సంతోషకరమైనది వార్త వచ్చిందని చూసేకడికి పిఎం కిసాన్ రెండు వేల రూపాయల లెక్కన ఈరోజు వదులుతున్నాడని తెలిసింది. దానివలన మేము ఎంతో ఆనందంగా ఈరోజు మేము బాగా సంతోషిస్తున్నాం.
మేము ఇక్కడ రైతులము. ఈ రైతులకు సంబంధించి మాకు ప్ర గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిఎం కిసాన్ యోజన పథకం కింద వదులుతున్న అమౌంట్ మాకెంతో ఉపయోగపడుతుంది. ఉపయోగపడటమే కాక ఆయన వదులుతున్న సీజను కరెక్ట్గా మాకు రబీలో ఖరీఫ్లో కానీ కంపల్సరీ వదిలే సీజన్ బట్టి మేము కూలీలకు కానీ స్పేర్ మందులకి అలాంటి పక్కా అవసరాలు ఎప్పుడు రావటం వల్ల ఖచ్చితంగా మేము వ్యవసాయానికి ఉపయోగించుకుంటూ దాన్ని మేము ఎంతో భద్రంగా వాడుకుంటున్నాం. దీన్ని మేము ప్రధానమంత్రి గారు ఇచ్చిన రైతుల పట్ల ఆయనకున్న అవగాహన, ఆయనకున్న అభిమానానికి తా ఉదాహరణగా మేము చూస్తా ఉన్నాం. దీంతో ఆ ప్రధానమంత్రి గారికి రుణ ప్రధానమంత్రి గారికి రుణపడి నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఆనంద్ అన్న గారికి మాకు ఇక్కడ బీజేపీ అధ్యక్షుడు ఉండి మాకు ఇలాంటి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఎలాంటివి అయినా నిర్లక్ష్యం జరిగితే ఆనంద్ అన్న ద్వారా మాకు పక్కాగా జరుగుతూ ఉన్నాయి. దాన్ని మేము సద్వినియోగం చేసుకుంటూ ఆయన దగ్గర చేసుకుంటున్నాం. ఆయనకు కూడా కృతజ్ఞతలు.